మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ప్రతి బుధవారము స్వస్థతశాల ఈ వసంతవాడ గ్రామాన్ని ప్రభు మనందరికీ అనుగ్రహించి ఉన్నారు. అందుని బట్టి నా త్రియేక దేవుణ్ణి నేను స్తుతిస్తూ కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 7-8 వచనాల్లో ఉన్న అంతర్భాగాన్ని మనం చదువుకుందాం. మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడి అక్షరములకు సంబంధం ఏదైనను మహిమతో కూడిన దాయను. అందుకే మోషే ముఖం మీద ప్రకాశింపబడుచుండిన ఆ మహిమ తగ్గిపోయినదాయను. ఇశ్రాయేలీయులు అతని ముఖము తేరి చూడలేకపోయేది. ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ గలదై ఉండెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే పౌలు భక్తుడు పరిచర్యను గురించిన పరిచయం అనేది మనకి చేస్తున్నాడు. రెండు రకాలైన పరిచర్యలను మన ముందు పెట్టాడు. ఒకటి ఇశ్రాయేలీలు చేసిన పరిచర్య, రెండవది ప్రస్తుతము జరుగుతున్న పరిచర్య. ఇశ్రాయేలీలు జరుగుతున్న పరిచర్య ఎలా ఉంటుంది అంటే, రాతి పలకల మీద అక్షర రూపేణ చెక్కి 10 ఆజ్ఞలు ఇశ్రాయేలు ప్రజలకు అందిస్తే, ఆ ఆజ్ఞలను పాటించిన ఇశ్రాయేలీలు ఎవరైతే పాటించారో వారందరి జీవితంలో జరిగిన కార్యాలు, చెప్పబడిన సాక్ష్యాలు, కలిగిన అనుభవాల్ని అది మహిమార్థమైన పరిచర్య అని తెలియజేస్తూ, ఉదాహరణగా నిర్గమకాండం 34వ అధ్యాయం మొదటి వచనములో రెండవ పర్యాయము రెండు రాతి పలకలు తెచ్చుకోమని చెప్పి చేతి వేళ్లతో దేవుడే ఆ రాతి పలకల మీద అక్షరాన్ని రాసి 10 ఆజ్ఞలు మోషేకి ఇచ్చిన దేవుడే ఆ కొండ దిగి 40 రోజుల తర్వాత వస్తున్న మోషే ముఖాన్ని ఇశ్రాయేలు ప్రజలు చూడలేకపోయారు. అందుకే నిర్గమకాండం 34వ అధ్యాయం మనం చదివితే, మోషే మోషే నీ ముఖం మేము చూడలేకపోతున్నాం అని చెప్పి ముఖానికి ముసుగు వేశారు. అయితే పౌలు భక్తుడు ఏం చెప్తున్నాడంటే, దేవునితో ఉన్నంత వరకు ఆ ప్రకాశత, ఆ గ్లో పొందుకున్నాడేమో మోషే, అది ఎన్నో రోజులు సాగలేదు. ఎందుకంటే దేవుణ్ణి విడిచి పాలంలోనికి వచ్చిన ఇశ్రాయేలు ప్రజలతో జీవించి దిన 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 ఏం చేసుకున్నాడంటే ఆ మహిమను పోగొట్టుకున్నాడు. కానీ నేటి కాల పరిస్థితిలో మనం ఎవరితో ఉంటున్నాము అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు వెళ్తూ వెళ్తూ నేను మీ కొరకు పంపిస్తున్న ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మను నేను మీకు పంపిస్తున్నానని చెప్పాడు గనక ప్రస్తుత దినాల్లో జరుగుతున్న పరిచర్య ఏంటి అంటే ఆత్మ సంబంధమైన పరిచర్య. ఈ పరిచర్యలో ప్రతి కదలిక దేవుని ఆత్మే మనకు కనబడుతుంది. నువ్వు వెళ్ళి నిలబడు, నేను ప్రకటిస్తాను అంటున్నాడు దేవుని ఆత్మ. పాట పాడాలన్నా, స్తుతించాలన్నా, ఆరాధన చేయాలన్నా, దేవుని వాక్యం ప్రకటించబడాలన్నా నిలబడింది నీవు, కానీ మాట్లాడేవాడు పరిశుద్ధాత్మ తండ్రి అంటూ ఈ అంత్యకాలంలో పరిశుద్ధాత్మ దేవుడు బహు బలంగా అనేక సంఘాల్లో కదులుతూ మహిమ నుండి అధిక మహిమ, మహిమ నుండి అధిక మహిమ తీసుకురావాలి. కానీ ఒక విచిత్రము, ఒక దుఃఖాకరమైన మాట ఏంటంటే, ఈరోజు ఆ ఆత్మ సంబంధమైన పరిచర్యలో సాగవలసిన మనుషులు అదిగదిగో ఆ రోజు మోషే ఎలాగైతే దేవుణ్ణి విడిచి ఆ ధర్మశాస్త్రాలు పట్టుకొని వచ్చి పాలెములో నివసించి ఆ మహిమను పోగొట్టుకున్నట్లు ఈరోజు మనుషులు మహిమను పోగొట్టుకుంటున్నారు. ఆ గ్లో, ఆ దేవుని దగ్గర ఉన్న ఆ మహిమను పోగొట్టుకుంటున్నారు. కారణం ఏంటి అంటే, ఇదే పౌలు భక్తుడు 2 కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో చూడండి ఏమంటున్నాడు,
దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత
దేవుని స్వరూపి ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము ప్రకాశింపకుని నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత
అవిశ్వాసమైన వారి మనోనేత్రములకు
అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలగజేసెను అంటున్నాడు.
అంధకారములను
చూడండి, దేవుని స్వరూపము అయిన యేసుక్రీస్తు వారి యొక్క సువార్త మహిమ. ఈ పరిశుద్ధాత్మ కాలములో దేవుని ఆత్మను త్రొక్కివేసి, దేవుని ఆత్మ అంటే ఏంటి? క్రీస్తును గూర్చిన సువార్త తొక్కివేసి మనుష్యులకు ప్రియమైన దేవుని బిడ్డలారా కల్పితకరమైన బోధలు, కల్పన కథలు, పిట్ట కథలు చెప్పి ఇదే వాక్యము అంటూ దేవుని ఆత్మ సంబంధమైన పరిచర్యను అణిచివేసే దినాల్లో మనం ఉన్నాం. విచిత్రమైన తెలుసా, యోవేలు భక్తులు చెప్తున్నట్లు అంత్య దినములలో అనేకమైన గొప్ప సంగతులు జరుగుతాయి అంటుంటే ఈరోజు ఆ సంగతులకి తావు లేకుండా సంఘాల్లో ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా క్రీస్తు అనే మాట వినకుండా, వినబడనివ్వకుండా ఈరోజు చాలా మంది సంఘాల్లో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. వాళ్ళు చెప్పేదంటే ఏంటి అంటే, నేను ఇక్కడికి వెళ్ళాను, అక్కడ ప్రార్థన చేశాను, స్వస్థతలు వచ్చింది, ఈ ప్రాంతంలో స్వస్థతలు వేసాను, చెయ్యేసాను, లేచి నిలబడ్డాడు, బ్రతికాడు, ఇలాంటి కార్యాలు చెప్తారు. మంచిదే, కానీ ఇందులో ఎవరు కనబడుతున్నారంటే క్రీస్తు కనబడట్లా.
దైవజనుడు కనబడుతున్నాడే తప్ప క్రీస్తు కనబడట్లేదు. అందుకనే సంఘాల్లో ఈరోజు దేవుడు గొప్పోడు అండం మానేశారు, దైవజనుడు గొప్పోడు అండం మొదలెట్టారు. గ్రంథం గొప్పది అని చెప్పడం మానేశారు, మా అయ్యగారు చెప్పే మాటలు గొప్పవని చెప్పి ఏమండి ఈ కల్పన కథల వైపుకి తిరిగి మా అయ్యగారు చక్కని మాటలు చెప్తారు. ఏ మాటలు చెప్తారు, ఏం చెప్పాడు ఈరోజు దైవజనుడు అంటే ఏమో మాకు తెలియదు క్రీస్తుని గురించి. ఈరోజు చూడండి, చాలా దైవజనులు చెప్పే మాట ఈరోజు అయ్యగారు ఏం చెప్పారు అంటే వాక్యాన్ని తెలియదు అంటున్నారు. కానీ అయ్యగారు చెప్పే పిట్టకథలు గుర్తుంటున్నాయి, అయ్యగారు చెప్పే ఏమండి నవ్వులు జోకులు మనకు గుర్తుంటున్నాయి. కారణం ఏంటంటే ఎక్కడ దేవుని ఆత్మ కనబడకపోవడమే. అందుకని పౌలు భక్తులు అంటున్నాడు, అలనాడు మోషే కాలములో మహిమ తగ్గిపోతున్నట్లు ఈరోజు మరి మహిమ నుండి అధిక మహిమకు వెళ్ళాలి కదా మనం. మధ్య ఒక దైవజనుడు స్వర్గీయులు దానియేలు ఇండియా గారు పాడిన ఒక పాట, వారు ఆ పుస్తకంలో రాయలేదు కానీ వారి యొక్క హయాంలో ఉన్నప్పుడు నేను నేర్చుకున్న పాట. ఏలినవాడ పరిశుద్ధాత్ముడా లోతునకు నన్ను నడిపించుము, ఏలినవాడ పరిశుద్ధాత్ముడా లోతునకు నన్ను నడిపించుము, లోతునకు నన్ను నడిపించుము, లోతునకు నన్ను నడిపించుము, లోతునకు నన్ను నడిపించుము, లోతునకు నన్ను నడిపించుము.
నడిపి వాడా లోతునకు నన్ను నడిపి లోతునకు నన్ను నడిపించు లోతునకు నడిపి
చీలమండల నుండి మోకాళ్లకు, మోకాళ్ళ నుండి మొలలోతునకు, చీలమండల నుండి మోకాళ్లకు, మోకాళ్ళ నుండి మొలలోతునకు, మొలలోతు నుండి సంపూర్ణతకు, లోతునకు నన్ను నడిపించుము.
మండల మోకాలకు మొలలోతునకు మండల కాలకు మొలలోతు
మరొక చరణంలో ఉంటుంది, మహిమ నుండి అధిక మహిమలోనికి, కృప నుండి అధిక కృపలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి, కృప నుండి అధిక కృపలోనికి, శక్తి నుండి అధిక శక్తిలోనికి, లోతునకు నన్ను నడిపించుము.
మహిమ నుండి అధిక మహిమలోనికి కృప నుండి అధిక కృపలోనికి నుండి అధిక మహిమలోనికి కృప కృప శక్తి
దేవునికి మహిమ కలుగునగాక.
హల్లెలూయా.
అది మహిమ నుండి అధిక మహిమ, కృప నుండి అధిక కృప, శక్తి నుండి అధిక శక్తిలోనికి వెళ్ళవలసిన వారు. ఏది అధికమైనది?
ఒక వ్యక్తి ఎప్పుడు ఆ మహిమలో నుండి అధిక మహిమలోకి వెళ్తాడు, ఎప్పుడు కృప నుండి అధిక కృపలోనికి వెళ్తాడు, ఎప్పుడు శక్తి నుండి అధిక శక్తిలోనికి వెళ్తాడు. ఉన్నదే పోగొట్టుకుంటూ ఉన్నదాన్నే చేజార్చుకుంటున్న దినాల్లోకి మనం వచ్చేసి మనుషుల కల్పితమైన బోధలతో, మనుషుల కల్పితాల కథలతో, పిట్ట కథలతో ఉన్న శక్తిని కోల్పోతూ దేవుని ఆత్మను ఆర్పుకుంటూ మనం జీవిస్తున్నాం. మేము బైబిల్ గ్రంథంలో నేను చదవగా ఒక వ్యక్తి మహిమ నుండి అధిక మహిమకు వెళ్ళాలి అంటే తనలో ఉండవలసిన గుణగణాల్లో ఒక 3 గుణగణాలు మేము ముందు పెట్టి ఆ గుణగణాలతో పరిశుద్ధాత్మ శక్తితో దేవుడి అంత్యకాల సంబంధమైన పరిచర్యలో బలమైన కార్యములు మనము చూచెదము గాక. చూడండి, ఇక్కడే రాశాడు 2 కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం చదువుతున్నాను. మనం అందరమును ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిబింబించుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు, ఎలా? ప్రభువుకు ఆత్మ చేత ఆ పోలికలోనే మార్చబడుచున్నాము. ఇది అండర్లైన్ చేసుకోవాలి. ప్రభువుకు ఆత్మ చేత మనమందరము కూడా ఆ పోలికలోనే మార్చబడుతున్నాం. పరిశుద్ధాత్మ దేవుడిని కనుక మనం కోరుకుంటే, పరిశుద్ధాత్మ శక్తి కొరకు మనం కోరుకుంటే, పరిశుద్ధాత్ముడా దిగిరండి దిగిరండి అని చెప్పి మనం కోరుకుంటే, పరిశుద్ధాత్మ దేవుడంట మనందరినంట మహిమ నుండి అధిక మహిమలోనికి తీసుకొస్తాడట. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు క్రిస్మస్ పేరు చెప్పుకుంటున్నాం, క్రీస్తు లేని క్రిస్మస్ చేసుకుంటున్నాం. ఈస్టర్ పేరు చెప్పుకుంటున్నాం, క్రీస్తు యొక్క పునరుద్ధానం లేని క్రీస్తుని జరుపుకుంటున్నాం. ఈరోజు అంతే, పరిశుద్ధాత్మ దేవుని పండగలు అంటున్నాం, కానీ ఆత్మ లేని నడిపింపులతో మనం జీవిస్తున్నాం. ఏది కూటమి పెట్టామో ఆ కూటమి, అందుకని కూడికలు చూడు, కూటములు. నేను చాలాసార్లు ఒకసారి ఒక భక్తులు చెప్పిన పదం నేను విన్నాను, ప్రార్థన కూడికలు అంటాం. ప్రార్థనలో ఏవేవి ఉంచాలో, ఏవేవి కలపాలో, ఏవేవి కూడిక అంటే ప్లస్, తీసివేతలు అంటే మైనస్. కూడికలోకి వచ్చిన మనము మనలో ఉన్న వాటిని తీసివేతలోనికి కూడా మనం రావాలి. కూడిక ఎక్కడైతే లెక్కలు అంటామో చెప్పండి, లెక్కలంటే కూడికలు ఒకటేనా? తీసివేతలు ఉంటాయి. కూడిక పక్కనే తీసివేత ఉంటుంది. కాబట్టి కూటమి పక్కనే మళ్ళీ మనం సరి చేసుకునే అనుభవం ఉంటుంది. క్రీస్తులోనికి వచ్చిన మనము ఏదైతే దేవునికి అడ్డంగా ఉందో, ఏదైతే మానవ శరీర సంబంధమైన విషయాలు క్రీస్తును ఆటంకపరుస్తున్నాయో, ముసుగు లేని, చూడండి ఇక్కడ మనం కూడా ధర్మశాస్త్రాన్ని ఏం చేసామంటే ముసుగు వేసుకున్నాం. ముసుగు లేని ముఖాల వలె మనమందరం ప్రకాశించినట్టు క్రీస్తు శక్తిని మనం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ సహాయం మనకు కావాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే క్రీస్తుని గురించి ఒప్పింపజేస్తూ, బైబిల్ అంటుంది కదా, పరిశుద్ధాత్మ దేవుడు పాపముల గురించి తీర్పుని గురించి మనం ఏం చేస్తాడట? ఒప్పింపజేస్తాడు. కాబట్టి మనుష్యులు వారిలో ఉన్న మలినంపు ఆ అడ్డంకులు తీసుకోవడం వల్ల మహిమ నుండి అధిక మహిమలోనికి వస్తాం. తీర్పు ఉందని హెచ్చరిస్తుంది దేవుని ఆత్మ, తప్పు చేసినప్పుడు ఖండిస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి మనల్ని ఏం చేస్తుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరినంట మహిమ నుండి ఎక్కడ తీసుకెళ్తుందంట? అధిక మహిమలోనికి తీసుకుని వెళ్తున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చేయాల్సిన పని, పరిశుద్ధాత్మ దేవుడు ఎలా వస్తాడు? ఒక ఆయనంట పేతురు మహాశయుడు ప్రాంతానికి వచ్చి సువార్తను ప్రకటించి అందరి నెత్తి మీద చేతులు వేస్తూ ఉంటే దేవుని ఆత్మను పొందుకుంటున్నారంట. ఒక ఆయనకి మట్టిగా ఎన్నిసార్లు చేతులు వేయించుకున్నా రావట్లేదంట. అప్పుడు ఇది ఇలా లాభం లేదని చెప్పి ఓ సంచి మూట తీసుకొచ్చి పేతురు ముందు పెట్టి, దైవజనుడా అన్నాడు. అయ్యా నీకేం కావాలి? అందరూ పరిశుద్ధాత్మలో ఏకీవిస్తూ భాషలు మాట్లాడుతూ దేవుడితో మాట్లాడుతూ అన్య భాషలు ప్రకటిస్తూ ఏమండి దేవుడి సన్నిధిలో వారందరూ పరవశించిపోయి మహిమను పొందుకుంటుంటే నువ్వేంటబ్బాయి అంటున్నప్పుడు, అయ్యా ఏమో కానీ పరిశుద్ధాత్మ దేవుడు నా దగ్గర రావట్లేదు, కానీ ఇదిగో ఈ డబ్బు సంచి తీసుకుని అయినా నాకు ఇవ్వు పరిశుద్ధాత్మ దేవుడిని అంటాడు. వెంటనే పేతురు అంటాడు కదా, నీ హృదయం బాగోలేదు, చెడ్డదైపోయింది, దేవునికి నువ్వు దూరం అయిపోయావు, అందుకనే ఎన్నిసార్లు హస్తం వేసినా ఎన్నిసార్లు నువ్వు కన్నీరు కార్చినా దానివల్ల ఉపయోగం లేకపోయింది. నువ్వు చేయాల్సిన పని నీ హృదయాన్ని సరిచేసుకో. అబ్బాబా ఇవన్నీ మాకు కుదరదండి, డబ్బు ఇస్తారు ఇస్తారు ఎవరా? ఇవ్వం. డబ్బుతో వచ్చేవాడు కాదు పరిశుద్ధాత్మ దేవుడు. ప్రాక్టీస్ అయిపోయి నాలుగు మాటలు చెప్పేస్తే కాదు పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒకవేళ ఈరోజు మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో మనుషులు మభ్యపెట్టి ప్రార్థనలో నాలుగు భాషలు మాట్లాడేసి ఏమండి అదే పరిశుద్ధాత్మ దేవుడు అనుకుంటే, ఒకనొక దినం వస్తుందంట, యేసుక్రీస్తు పెండ్లి కుమారుడిగా మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే మనందరినీ కూడా మధ్యాకాశంలోకి తీసుకువెళ్ళాలి. ఇప్పుడు నటిస్తే అప్పుడు మిగిలిపోతాం, జాగ్రత్త. ఇప్పుడు కల్పించబడితే, ఇప్పుడు మనుషుల మీద మెప్పు కోసము ఏదో భాషలు మాట్లాడేసి నేను పరిశుద్ధాత్మ దేవుని వరం ఉన్నానని చెప్పి ఒకవేళ నువ్వు నటిస్తే రేపొద్దున దొరికిపోతావు, జాగ్రత్త. కాబట్టి ఎంతకాలము పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నానని నటించి జీవిస్తావు, ఇప్పుడైనా పశ్చాత్తాపడు. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో రావడానికి ఇష్టపడుతున్నాడు. అపోస్తుల కార్యంలో మనం చదువుకుంటే మొదటి అధ్యాయంలోనే 40 దినములు దేవుని యొక్క విశ్వాసులైన వారు, అనగా ఆయన శిష్యులు ఇంకొంతమంది 120 మందిగా కూడుకొని 10 దినాలంట ఏక మనసు ఏక ఆత్మతో ప్రార్థిస్తేనంట పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. 120 మంది మీద మేడగదిలోకి వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మన మధ్యకి ఎందుకు రాలేకపోతున్నాడు అంటే ఏక మనసు లేదు, ఏ ఐక్యత లేదు. ఆత్మ ఐక్యతను పుట్టిస్తుందని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:1 చెబుతుంది. కాబట్టి దేవుని ఆత్మ మనకు వచ్చినప్పుడు మనం ఎవరిని విభేదించం, ఎవరిని వంకర మాటలు మాట్లాడం. ఈరోజు ఎందుకు వంకర మాటలు వస్తున్నాయి, ఎందుకు ఇతరుల సంఘాల మీద, మినిస్ట్రీల మీద విభేదాలు వస్తున్నాయంటే ఆత్మ లేకనే. ఒకటే మాట, ఎందరో దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్న వారు దేవుని కుమారులు అని పిలుచబడతారు. కానీ ఈరోజు గొడవలు, దెబ్బలాటలు, తగాదాలు ఏమండి ఇవి ఎక్కువ అవుతున్నాయి తప్ప దేవుని ఆత్మను గురించిన ఆరాటాలు, పోరాటాలు ఎక్కడ కనబట్టలేదు. ఎవరికి వారు సంఘాన్ని వృద్ధి చేసుకునే పని, ధనాన్ని వృద్ధి చేసుకునే పనిలో ఉన్నారే కానీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క కదలికలు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిచర్యలు, నమ్మకమైన బోధ, సహవాసము ఈరోజు మనుషులకి లేకుండా పోయింది. అందుకనే మహిమను చూడలేకపోతున్నారు, అధిక మహిమలోనికి వెళ్ళలేకపోతున్నారు. ఒకటే, దేవుని ఆత్మే నిన్ను మహిమ నుండి అధిక మహిమలోనికి నడిపించేది. ఇక రెండో మాట దగ్గరికి వస్తున్న చూడండి ప్రియమైన, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. ఇదే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం చదవండి.
శిక్షావిధికై కారణమైన పరిచర్యయే మహిమ కలిగినదైతే నీతికి కారణమైన
శిక్షావిధికి కారణమైన పరిచర్య మహిమ కలిగినదైతే నీతికి కారణమైన పరిచర్య ఎంతో అధికమైన మహిమ కలదగును.
ఎంతో అధికమైన మహిమ కలదగును.
నీతికి కారణమగు పరిచర్య ఏమవుతుందంటే ఎంతో అధికమవుతుంది. నీతికి కారణమగు పరిచర్య నీతిమంతులుగా మార్చే పరిచర్య, అనగా నమ్మి బాప్తీసం ఇప్పించే పరిచర్య. నీతిమంతులు అనే మాటకి మనం రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24 నుంచి 26 వచనాలు చదువుకుంటే, క్రీస్తు రక్తంలో కడగబడి పశ్చాత్తాపులై పాపాన్ని ఒప్పుకుంటూ క్రీస్తు రక్తంలో కడగబడి దైవజనుడా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మలోనికి నడిపించమని చెప్పి బాప్తీసము పొంది నీతిమంతులుగా మార్చబడి, నీతిమంతులు ఒకడునూ లేడని చెప్తున్న ప్రభు ఆయన రక్తము చేత మనకి నీతిమంతులయ్యే భాగ్యాన్ని ఇస్తుంటే, ఆ రక్తంలో కడగబడిన మనమందరము నీతి గల పరిచర్యలకు వస్తే మహిమ నుండి అధిక మహిమలోనికి వస్తాం. ఈరోజు ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు సంఘాలు బాప్తీసాల గురించి విషయాలు లేవు, నీతిని గురించిన పరిచయం లేదు. ఈరోజు ఒక భక్తుడు నాతో చెప్పాడు, కనీసం సంవత్సరానికి ఒక్కరికైనా బాప్తీసం ఇస్తున్నావా? ఆలోచించి. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మన సంఘాల్లో ఒక్కరికైనా బాప్తీసం ఇవ్వగలుగుతున్నావా? సంవత్సరానికి ఒక్కసారి, నెలకు అడగట్లేదు, వారానికి అడగట్లేదు, సంవత్సరానికి ఒక్క ఆత్మనైనా ఇస్తున్నామా బాప్తీసం? పెద్ద పెద్ద సంఘాలైతే పరిస్థితి ఏంటి? చిన్న సంఘాలైనా సరే ఒక్క ఆత్మనైనా ఇవ్వగలిగితేనే, అంటే ఒక్క ఆత్మతో సరిపెట్టమన్న ఉద్దేశం కాదు, కానీ ఒక్కదైనా రక్షించకపోతే యానివర్సరీలు వేస్ట్, కార్యక్రమాలు వేస్ట్, సభలు వేస్ట్. కారణం ఏంటో తెలుసు ప్రేమ దేవుని బిడ్డలారా, ఎవరికి కావాలి నీ బోధ? ఎవరు మారుతారు? కారణం మార్పు నీలోనికి రావాలి. మొదటిగా సంఘంలో మార్పు రావట్లేదంటే సేవకుడు అయినా నీలోనే మార్పు రావాలి. ఎందుకంటే నీతికి సంబంధించిన అనుభవాలు నువ్వు లేవేమో ఒకసారి గమనించు, నీ మాటలు లేవేమో గమనించు.
ఈరోజు నీ గుడి మీద చేసుకుని చెప్పగలను, దేవుని మహాకృప చేత కనీసం ఒక్క ఆత్మనైనా ప్రభు దగ్గర కన్నీరు కారుస్తా, ప్రభువా ఈ సంవత్సరం నేను ఎవరికి బాప్తిసం ఇవ్వలేదు అనే మాట రాకుండా. ఎందుకంటే నేను నాకు తెలుసు 2017 2018లో అనుకుంటా నేను ఒక విషయంలో నేను మర్చిపోయాను. ఆ 2017 నాకు బాగా గుర్తు, అదే అనుకుంటా. ఆ సంవత్సరం నేను ఎవరికి బాప్తిసం ఇవ్వాల. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటుంటే నాకు కనిపించింది, ఆలోచించాను, బుక్ తీసి చూశాను, అసలు 2017లో ఎవరికి ఇవ్వలేదు నేను. అప్పుడు ప్రభు దగ్గర ఏడ్చా, ప్రభు ఇలా ఇంకెప్పుడు జరగకూడదు, ఎందుకంటే దేవుడు నీతో ఉన్నాడు అని చెప్పి ఒకే ఒక సందర్శన ఏంటో తెలుసా? అనేకులు క్రీస్తును సంతోషపెట్టే అనుభవం ఒక రక్షణ, ఒక పాప క్షమాపణే. నీతి పరిచర్యలో అధిక మహిమ నుండి అధిక మహిమ నుండి ఎప్పుడు వెళ్తావో తెలుసా? నీతిమంతులుగా మార్చే బ్రతుకులో మనుషులను, విశ్వాసులను, ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యత్వంలో నుండి క్రైస్తత్వంలోనికి నడిపిస్తూ రక్షణ, మారు మనసు, బాప్తిస్ము గుండా తీసుకుని వెళ్ళాలి. కాబట్టి నీతి పరిచర్యను మనం జరిగించగలిగితే, అనగా బాప్తీసాలు ఇవ్వగలిగితే మహిమ నుండి అధిక మహిమ నుండి మనం చూడగలుగుతాం. ఇక చివరి మాట చెప్పి నేను ముగించేస్తాను. చూడండి, చివరి మాట హగ్గే గ్రంథము 2వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు చదివి ముగించుకుందాం. హగ్గే గ్రంథము 2వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు. నేను పేజీ నెంబర్ 775.
నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును. నేను ఈ మందిరమును
నేను ఈ మందిరమును మహిమతో నింపుదును, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు.
ఇదే సైన్యములకు
వెండి నాది, బంగారము నాది, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు.
ఈ కడవరి మందిరం
ఈ కడవరి మందిరపు యొక్క మహిమ మునపటి మందిరపు యొక్క మహిమను మించినదని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మునుపటి మందిరం మహిమ మించునని ఈ స్థలమందు నేను సమాధానం నిలుపను అనుగ్రహించెదను.
ఈ స్థలమందు నేను సమాధానము నిలుపను అనుగ్రహించుదును, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఈ మందిరం అంట కడవరి మందిరం యొక్క మహిమ మునపటి మందిరానికి ఏమైందంట? మించిందంట. అంటే మహిమ నుండి అధిక మహిమ నుండి వచ్చింది. ఎప్పుడు?
అడు
అన్యులందరూ కూడా సంఘములోనికి చేర్చబడి, అన్యులందరూ కూడా సంఘములోనికి చేర్చబడుతూ ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా సంఘములోనికి రాబడుతున్నారు.
మంచం మీద పెట్టు.
లాక్కి రాట్ల వారే తమ ఇష్ట ప్రకారంగా వస్తారు. చూడండి, యెషయా గ్రంథంలో మాట మనం చదువుకోవచ్చు. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం కానీ చదవండి.
అంత్యదినములలో పర్వతముల పైన యెహోవా మందిరం పర్వతము పర్వత శిఖరమును స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహం వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చేది.
ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు.
ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనం వెళ్ళుదుము రండి.
యాకోబు దేవుని మందిరమునకు.
ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనం ఆయన త్రోవల్లో నడుచుదుమని చెప్పుకుందురు.
చూసారా, అంత్య దినములలో ఇలాంటి అనుభవాలు మనం చూస్తాం. అన్యజనుల ప్రవాహము వలె దేవుని మందిరాన్ని వెతుక్కుంటూ వస్తారు. అక్కడ ఏముంటుందంట? యెరూషలేములో నుండి యెహోవా వాక్కు, సియోనులో నుండి ధర్మశాస్త్రము బయలు వెళ్ళంట. జనులు గుంపులుగా గుంపులుగా వస్తున్నప్పుడు రండి, దేవుని ఆత్మను మనం చూడగలుగుతాం, దేవుని కదలికను మనం చూడగలుగుతాం, సమాధాన కారకుడైన ప్రభువుని మనం చూడగలుగుతాం అని చెప్పంట. ప్రజలందరూ కూడా మహిమ నుండి అధిక మహిమలోనికి వస్తారు. ఎప్పుడో తెలుసా? ప్రవాహము వలె జనము వచ్చినప్పుడు. అంత్య దినములలో సంఘాలు సాలు, మందిరాలు సాలవు. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆ అనుభవం నీలోనికి రావాలి అంటే నువ్వు శక్తి వంచన లేని వాడిగా క్రీస్తుని యొక్క సువార్తను ప్రకటించే వాడిగా ఉండాలి. మనుషుల వైపు చూడదు, ఇప్పుడు మనుషులు ఉండలేరని నువ్వు బెగపడొద్దు, మనుషులు లేరని చెప్పి నువ్వు దిగులు పడొద్దు. ప్రకటించు, ప్రకటించు. దైవజనులు దేవదాస్ గారు అన్నారు, రోజు సువార్త ప్రకటించమన్నారంట. అయ్యా రోజుకి ఎవరికి చెప్పను అంటే ఈ అడవులోకో ఏ వీధుల్లోకి వెళ్ళి సువార్త ప్రకటించమన్నారంట. సరే, ఒక ఆయన అడవిలోకి వెళ్ళి ఎవరూ లేకపోతే గట్టి గట్టిగా అరుస్తూ సువార్త ప్రకటించాడంట. ఒకరోజు ఏమో గేదె కనబడితే, ఒకరోజు ఆవు కనబడితే, ఒకరోజు ఇంకేమైనా జంతువులు కుక్క కనబడితే సువార్త ప్రకటించేవాడంట. రోజు రావడం, సువార్త ప్రకటించడం, వెళ్ళడం. ఈ లోపంట నక్సలైట్లు మీకు తెలుసు కదా, చెట్ల మీద ఉన్నారంట. ఒకరోజు అయ్యగారు సువార్త ప్రకటించి వెళ్ళిపోయారంట. ఆ రాత్రి నక్సలైట్లు వచ్చి ఆ పాస్టర్ గారు ఎత్తుకుని పోయారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారంటే ఆ నక్సలైట్ల యొక్క నాయకుడి దగ్గరికి తీసుకెళ్లారు. అబ్బాయి పొద్దునేంటి చెట్లు పుట్టల దగ్గరికి వచ్చి నువ్వు దేవుని మాటలు చెప్తున్నావు, సరే కానీ నువ్వు చెప్పిందంత నిజమేనా అన్నాడంట. ఇంతకేం చెప్పాడంటే, యేసే మీ ప్రతి పాపాలు క్షమిస్తాడు, నువ్వెంతటి ఘోర పాపమైనా దేవుడు నిన్ను క్షమిస్తాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పాడు. కాబట్టి ఏమంటే నిజమేనండి నేను చెప్పింది, నిజమా ఇట్రా అని చెప్పి కొండ చివరికి తీసుకెళ్ళాడంట. చూడు అన్నాడంట. ఆయన కొండ నుంచి చూస్తేనంట బోల్డ్ అని పురులు ఎముకలు ఇవన్నీ ఉన్నాయంట. ఏంటి అని అంటే, అబ్బాయి నేను ఒక బందిపోటు దొంగని, మావోయిస్టుని, ఈ ప్రాంతం గుండా ఈ ఈ యొక్క దారి గుండా వెళ్ళేవారిని డబ్బుల కోసం, నగల కోసం ఇచ్చిన వారిని సరే సరే, ఎవరి వారిని బలవంతంగా ఇక్కడ చంపేసేవాడిని, ఇవన్నీ వాడి పురులే, వాళ్ళ యొక్క అస్థికలే అని చెప్పాడంట. ఇప్పుడు చెప్పు, ఎంత పాపం చేసిన నన్ను కూడా దేవుడు క్షమిస్తాడా? ఎంత నరహంతకుడైన నన్ను దేవుడు క్షమిస్తాడా అంటే ఆ దైవజనుడు అన్నాడా, ఎంతకంటే ఎక్కువైనా సరే దేవుడు క్షమిస్తాడు, అయితే ఆ యేసే నాకు కావాలి అని చెప్పి అక్కడికక్కడే తాను తన యొక్క సమూహం అంతా కలిసి నమ్మి బాప్తిసం పొందారంట. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం చెప్పగలుగుతున్నామా? మీ వాండ్రం గారికి చెప్తున్నావా? మీ వీధుల్లో చెప్తున్నావా? ఎవరు విన్నా వినకపోయినా సువార్తను చెప్తున్నామా? దేవుని గురించి చెప్తున్నామా? సంఘంలో మనుషులు తీసుకురాగలుగుతున్నామా? మాకేం పని అంటారా? గొర్రె గొర్రెని కంటదా? గొర్రెల కాపరి గొర్రెలు కంటాడా? మరి మీరు గొర్రెలు అయితే ఎవరిని కనాలి? మీరు వెళ్ళి ఇంకొకరిని తీసుకురావాలి. ఎలా వస్తారు? మీ ప్రవర్తన, మీ మాట తీరు, మీ స్వభావము, మీ లక్షణము. ఇంత రోజు నోరు వేసుకొని పడిపోయి ఈ అక్కేంటి ఇంత విధేయతగా ఉంది, ఎప్పుడు ఏమంటే గై గైమని ఈ అక్కేంటి ఇలా ఉంది. మనలో ప్రవర్తన అనేకుల్ని క్రీస్తులను నడిపిస్తుంది. మనం చాలాసార్లు చదువుకుంటాం జెకర్యా గ్రంథం 8వ అధ్యాయంలో 8వ వచనం కానీ ఉపవాసం చేసేటప్పుడు ఆ చివరి మాట ఉంటుంది, యూదునట ఇద్దరేసట చెక్కు పట్టుకొని మీ దేవుడు గొప్పోడు అని చెప్పి మీ వెనకాలే వస్తామని 10 మంది ఒక యూదుని చెక్కు పట్టుకొని రావడం మనం చూస్తాం. ఎస్తేరు గ్రంథం 10వ అధ్యాయంలో కూడా మనం చూస్తే ప్రేమ దేవుని యూదులందరూ కూడా యేసుక్రీస్తు దేవాది దేవుడైన యెహోవా దేవుడిని, అలాగే దేవుడిని విశ్వసించి ఆ యొక్క యూదా మతాన్ని స్వీకరించడం మనం చూస్తాం. కారణం ఏంటంటే తెలుసా? మనలో ఉన్న ఆత్మ స్వభావాలే మనలో నడిచే మన తత్వమే అనేకులకు మనలో క్రీస్తుని చూపిస్తాం. ఎందుకో తెలుసా? మన యేసుక్రీస్తు వారు కూడా మన కోసం కలువరి శిలువలో మరణించాడు, ప్రాణం పెట్టాడు, నీ కొరకు తన మహిమను కోల్పోయాడు. యెషయా 53 చెప్తుంది, స్వరూపము లేదు, సొగసు లేదు. ఒకప్పుడు ఆయన ఎవరు? ఎంతో సుందరుడమ్మ తాను. ప్రకటన గ్రంథం పరమగీతంలో 5వ అధ్యాయం 8, 9 వచనాలు, 7, 8, 9 వచనాలు ఉంటుంది. నీ ప్రియుని విశేషం ఏమిటి? నా ప్రియుడండి ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో గుర్తించదగిన వాడు, అంత అందగాడు. మరి ఈరోజు అందగాడు ఏమైపోయాడంటే రూపం కోల్పోయాడు, ముఖమంతా కూడా రక్తపు శుద్ధైపోయాడు, కొరడా దెబ్బలతో శరీరం అంతా కూడా దున్నపడిన భూమి అయిపోయింది. రెండు చేతుల్లో మేకులు, బల్లెపు పోటు దొక్కలో ఆయన మధ్యాకాశం ఏలాడుతూ ఒక చాత కానివాడిగా కనబడుతున్నాడు. కారణం దేనికో తెలుసా? నీ కొరకే, నీకు మహిమనివ్వడానికి, నీకు సొగసునివ్వడానికి, నీకు అందాన్ని ఇవ్వడానికి, తన పక్కన కూర్చోబెట్టుకోవడానికి, నీకు ఆధిక్యతనివ్వడానికి. మరి అంటే ప్రభువుని నేడైనా సరే విశ్వసించుటకును, నువ్వు చేయాల్సిన పని, నీలో ఉన్న పాపాన్ని, నీలో ఉన్న శాపాన్ని, దేవుడికి మనకి ప్రకాశించే ఆ మహిమ యొక్క తేజస్సును అడ్డగించే ఈ లోక సంబంధమైన వాటిలన్నింటినీ తీసుకొని ప్రభు కొరకు నిలబడతావా? ఆయన కొరకు ప్రకాశించగలుగుతావా? ఈరోజు నీ పాపము, నీ శాపము, నీ దోషము, నీ యొక్క మరణము, ఇవన్నీ ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు నందు వ్యర్థమని ఎరిగి, ప్రభు మన కోసం చనిపోయాడు, బ్రతికిన క్రీస్తు కొరకే, చావైతే లాభం అనుకున్న పౌలు భక్తుల వలె విధేయత కలిగి మహిమ నుండి అధిక మహిమలోనికి రాగలుగుతావా? తల వంచండి, ప్రార్థన చేసుకుని దేవుడి మాటలు దీవించును గాక.